టుడే నువ్వుల కజ్జం అండి, నాగుల చవితి స్పెషల్. దీని తయారీ విధానం చూసేద్దామా? చూడండి ఎంత బాగుందో. ఈ కజ్జాన్ని పుట్టకి, ఇంట్లో పూజకి ఉపయోగిస్తారండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ నువ్వులు, బెల్లం టూ ఫిఫ్టీ గ్రామ్స్, పాలు అండ్ నెయ్యి. రోట్లో వేసుకుని నువ్వులను మెత్తగా దంచేసుకోవాలి. దీన్ని ఈ విధంగా నువ్వులని మెత్తగా దంచేసుకోవాలి. ఇదండి నువ్వులని ఈ విధంగా దంచేసుకోవాలి. దీన్ని పక్కకు తీసేసుకోవాలి. ఈ విధంగా పక్కకు తీసుకోవాలి. బెల్లాన్ని వేసి దంచేసుకోవాలి మెత్తగా. ఇదండి ఈ విధంగా దంచేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా దంచి పెట్టుకున్న నువ్వులు, బెల్లం నువ్వులు కలిసే విధంగా మళ్ళీ దంచేసుకోవాలి. నేనైతే ఒక చేతిలో ఫోన్ పట్టుకున్నానండి, ఇంకో చేతిలో రోకలి పట్టి దంచుకుంటున్నా. ఇప్పుడు ఇందులో కాస్తన్ని పాలు వేసుకోవాలి. మా నాన్నమ్మ గారు చెప్పేవారండి, కజ్జంకి పాలు వేసుకుంటే చాలా మంచి వాసన వస్తుందని. అదేవిధంగా నెయ్యి చాలా మంచిదని కూడా చెప్పారు. ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి, లేకుంటే పైకి తుల్లుతుందండి. చాలా అతుక్కుపోయింది లోపలికి. ఇప్పుడు దీన్ని ఇదండి నువ్వుల కజ్జం అయితే రెడీ అయిందండి. ఈ కజ్జాన్ని అంతా ఇలా కలిపేసుకోవాలి. చూసారండి ఎంత బాగా నలిగిపోయిందో కజ్జం చూడండి. చూడండి ఈ విధంగా ఉండల చుట్టి ఇలా పెట్టేసుకోవాలి. ఉండగా చుడుతుంటే నువ్వుల నుంచి ఆయిల్ ఎలా వస్తుందో. మిగతా ముద్దని కూడా ఉండగా చుట్టేసుకోవాలి. చవితి స్పెషల్ నువ్వుల కజ్జం అండి. దీని తయారీ చూసేసారా? నచ్చిందా? వెళ్ళే ముందు ఒక లైక్ చేసి వెళ్ళండి. Thank you.